ప్రశాంతమైన పల్లెలో సర్పంచ్ ఎలక్షన్ సందడి మొదలైంది. కానీ ఆ కోలాహలం మధ్య ఒంటరిగా జీవించే ఒక వృద్ధుడు, అతని తోడు ఒక్క చిన్న కోతి చిన్ను. వృద్ధుడి నీడలా వెంట నడిచే చిన్ను నీళ్లు తేవడం, భుజంపై కూర్చోవడం, ప్రేమతో చూసుకోవడం, అది వారి బంధం.
నన్ను కాపాడింది నువ్వే. నా నిజమైన బిడ్డ నువ్వే చిన్ను.
ఎలక్షన్ గొడవలు పెరుగుతుండగా ఒక రోజు వృద్ధుడు ఓటు కేంద్రానికి వెళ్తూ జారి పడిపోతాడు. చుట్టూ జనాలు ఉన్నా ఎవ్వరూ ఆగరు. కానీ దూరంలో చూసిన చిన్ను ఒక హృదయ విదారక కేకతో పరిగెత్తుకుంటూ వస్తుంది. వృద్ధుడి ఛాతీ తట్టి శ్వాస ఉందా అని చూస్తుంది. స్పందన లేనప్పుడు చిన్ను భయంతో కంపిస్తుంది. గ్రామస్తుల వైపు చేతులు విప్పి సహాయం కోరుతుంది. కానీ ఎవ్వరూ ముందుకు రారు. చివరికి చిన్ను వృద్ధుడి దండా పట్టుకుని గ్రామ పెద్దల ఇంటికి చేరి ఎంత శక్తి ఉందో అంత శబ్దంతో అరుస్తుంది. అప్పుడు ప్రజలు బయటికొచ్చి వృద్ధుడిని ఆసుపత్రికి తీసుకెళ్తారు.
నన్ను కాపాడింది నువ్వే. నా నిజమైన బిడ్డ నువ్వే చిన్ను.
కొన్ని గంటల తర్వాత వృద్ధుడు కళ్ళు తెరుస్తాడు. అతని పక్కనే చిన్ను చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. వృద్ధుడు కన్నీళ్ల, నన్ను కాపాడింది నాయకుడు కాదు చిన్ను, నువ్వే నా నిజమైన బిడ్డవురా అని చెబుతాడు.
ఎలక్షన్ ఫలితాలు. నిజాయితీ గల అభ్యర్థి గెలవడం.
ఆ రోజు గ్రామం ఒక నిజం గ్రహిస్తుంది. ప్రేమ, సేవ, నిజాయితీ ఇవే మనుషుల్ని కాదు, గ్రామాన్నే మార్చగలవని.